మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, 18 సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
Governor కోట ఎమ్మెల్సీలుగా టీజేఎస్ అధినేత కోదండరాం, మీర్ అమీర్ అలీ ఖాన్లకు కాంగ్రెస్ అవకాశం ఇచ్చింది. వీరి నియామకానికి గవర్నర్ తమిళిసై ఆమోదముద్ర వేశారు. వీరి నియామకాన్ని టీపీసీసీ వర్కింగ్ అజారుద్దీన్ ప్రశ్నించారు. పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు కాకుండా వేరే వాళ్లకు ఎలా ఇస్తారని క్వశ్చన్ చేశారు.
ప్రొఫెసర్ కోదండరాం, మీర్ అమీర్ అలీ ఖాన్లను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నామినేట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. వీరిద్దరి నియామకానికి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కూడా ఆమోదముద్ర వేశారు. telangana ఉద్యమంలో కోదండరాం కీలకంగా వ్యవహరించారు. అనేక వర్గాలను, సంఘాలను ఒకే తాటిపైకి తీసుకురావడానికి ఆయన కృషి చేశారు. గత ఎన్నికల సమయంలో కోదండరాం కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. అందులో భాగంగా ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకుంది. ఇక మీర్ అమీర్ అలీ ఖాన్ సియాసత్ ఎడిటర్ జావేద్ అలీ ఖాన్ కుమారుడు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అజారుద్దీన్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆయనకు ఆ ఛాన్స్ దక్కలేదు. పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు కాకుండా వేరే వాళ్లకు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. 18 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్నానని, గవర్నర్ కోటా ఎమ్మెల్సీ ఇస్తామన్న హామీని నిలబెట్టుకోలేదన్నారు. హైకమాండ్తో మాట్లాడిన తర్వాత నిర్ణయాన్ని ప్రకటిస్తానని అజారుద్దీన్ స్పష్టం చేశారు.